అత్యంత కఠినమైన పరీక్ష ఏదంటే భోజన వేళకు ముందు చివరగా మాట్లాడే వక్తది. ఒక్క మాట ఎక్కువ మాట్లాడినా స్టేజ్ నుంచి బయటకు లాగే పరిస్థితి ఉంటుంది.
అది మీకు అయింది.
ఎందుకంటే మహానుభావులు తెలంగాణ వైతాళికులు అన్నాను. నూ నూటికో కోటికో ఒక్కరు ఎక్కడో ఎప్పుడో పుడతారు. అలాంటి మహానుభావులకే శతజయంతి ఉత్సవాలు జరుగుతాయి. మన బంధువులు మన వాళ్ళు చాలామంది వందేళ్లు నిండిన వాళ్ళు ఉన్నారు, అందరికీ చేయట్లా శతజయంతి. కేవలం ఎక్కడో ఒక మహానుభావుడికే చేస్తున్నాం. అలాంటి మహానుభావుడి శతజయంతి ఉత్సవం మొదట శివంపేటలో ఆరంభమై కాశీలో వారు ఎవరి వద్దనైతే దీక్ష తీసుకున్నారో ఆ కరపాత్ర స్వామి విగ్రహానికి అర్చన చేసి గంగా తీరంలో పూజలు చేసుకొని మేమంతా బ్రహ్మసభవనం ట్రస్ట్ వాళ్ళము శోభాయాత్ర చేసి అక్కడ విశ్వనాథుణ్ణి అర్చించే ప్రధానార్చుడికి సన్మానం చేసి ఇంకా అక్కడ ఉన్నటువంటి ఒక ఆహితాగ్ని, ఒక వేద పండితుడు, ఒక విశ్వనాథుని ప్రధాన అర్చకులు, ఒక జ్యోతిష్య పండితుడు, ఇలా నలుగురు విద్వాంసులకు కాశీ బ్రహ్మస్వభవనంలో ఏ మహానుభావుడైతే గురువుగారి యొక్క పాఠశాలలో ఆచార్యుడిగా ఉండి ఆ ఇంతమంది విద్వన్మూర్తులు ఇవాళ సమాజానికి అందించే కృషి చేసినటువంటి శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి యొక్క కుడి భుజంగా ఉన్నటువంటి మాడుగుల మాణిక్య సోమయాజుల వారు వేద విద్యానిధి బ్రహ్మానంద తీర్థులుగా పరమపదం పొందిన ఆ మహానుభావుడి సంకల్పానుసారం స్థాపించిన బ్రహ్మస్వ భవనంలో రెండవ సభ జరగడం నిజంగా ఇద్దరు గురువులు మన కళ్ళెదుట వచ్చారా అన్నటువంటి భావన అక్కడ కలిగింది. మూడవది కూడా ఉంది, అది హైదరాబాదులో ఆదిశంకర జయంత్యుత్సవాల్లో కూడా జరిగింది. అది ఉప సమావేశం అనుకున్నా. నాలుగవది నిజామాబాదులో, ఐదవది ఇది. ఇంకా జరుగుతూ ఉన్నాయి. చివర రవీంద్ర భారతిలో చిట్ట చివర జరిగేటువంటి సమాపనోత్సవం గురించి కూడా మార్చి పదమూడు పద్నాలుగు పదిహేను తేదీలు అన్నగారు ప్రకటించారు. ఆ సమావేశంలో ఇప్పుడు దాదాపు గంటసేపు మాట్లాడారు ఎవరు, మహేష్ అన్న. ప్రసంగానికి ముందు, ప్రసంగం తర్వాత వేరే, ఎందుకంటే వారు అధ్యక్షులు కనుక వారు మాట్లాడిందంతా ఒక పుస్తకం అవుతోంది. ఇప్పుడు మాట్లాడినట్టు కాదు, మీకు మళ్ళా వీడియో లింకు పంపిస్తాను, మీరు మాట్లాడిందంతా. అయ్యారు సీనన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీ లింకు మీకు పంపిస్తా. మీరు మాట్లాడిందంతా ఒక వ్యాసంగా రాసి ఇచ్చినప్పుడే ఇవాళటి మీ ప్రసంగానికి శతజయంత్యుత్సవానికి సార్థకత. దయచేసి మాట్లాడిన వాళ్ళందరూ మీ మీ ప్రసంగాలను రచన ఉపయుక్తంగా ఒకరు మానవతావాది అన్నారు, ఒకరు ఆధ్యాత్మికవేత్త అన్నారు, ఒకరు ఋషిపుంగవులు అన్నారు, ఒకరు ఆయుర్వేద శాస్త్రజ్ఞులు అన్నారు, ఒకరు శాస్త్ర పండితులు అన్నారు, ఒకరు మార్గదర్శకులు అన్నారు, ఒకరు విద్యార్థులందరూ నా సొంత పిల్లల కన్నా ఎక్కువ అన్నారు. ఇలా భిన్నమైనటువంటి పార్శ్వాల్లో గురువు యొక్క గొప్పతనాన్ని ఆ మహానుభావుడు తెలంగాణ వైతాళికుడు జ్ఞాననిధి వారి యొక్క భిన్న పార్శ్వాల్లో చెప్పారు. చెప్పినదంతా కూడా అచ్చమైన సరళమైనటువంటి భాషలో వ్యాసాలుగా రాసిస్తే మార్చిలో ప్రత్యేక సంచికను దర్శనం ప్రచురిస్తుంది. ఈ శ్రద్ధ ఇక్కడ శతజయంత్యుత్సవాలు ఎవరికి వాళ్ళం ఏ ఏ ప్రాంతాల్లో ఏ శ్రద్ధతో నిర్వహిస్తున్నామో అదే శ్రద్ధతో చక్కని వ్యాసాలను కూడా ఒక నెల లోపల మీరు రాసివ్వాలని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ వారానికి ఒకసారి అడుగుతూనే ఉంటాను, చెబుతూనే ఉంటాను. ఒక్కొక్కరు అన్నగారైతే ఒక పది పేజీలకు తక్కువ కాకుండా మహేష్ అన్న రాయాలి. ఇవాళ మీరు మాట్లాడిన ఒక్కొక్క అనుభవం కూడా లక్షల మందికి స్పందించే విధంగా ఉన్నాయి. అన్నగారు చెప్పినటువంటి కరపాత్ర స్వామి వారితో ఉన్నటువంటి అనుభవాలన్నీ కూడా ఒక చక్కని వ్యాసం అవుతోంది. వారి శాస్త్ర పాండిత్యం గురించి కానీ ఒకసారి పుల్లెల శ్రీరామచంద్రుడు గారి యొక్క శతజయంతి సభ భాగ్యనగరంలో జరిగి సంస్మరణ సభ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో జరిగితే రవ్వా శ్రీహరి గారు పుల్లెల శ్రీరామచంద్రుడి గారి కన్నా ఎక్కువ శాస్త్రుల విశ్వనాథ గారి గురించి చెప్పారు. ఆ రోజే నా మనసులో ఇంత మహానుభావుడి యొక్క గొప్పతనాన్ని ఈనాటి తరానికి, వచ్చే తరానికి, మనవలకు, మనవరాళ్లకు, మన మన పరంపరకే కాకుండా యావన్ మంది ఉభయ రాష్ట్రాల్లో ఉండేవారికి తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందున దా జాతీయ వ్యాప్తంగా ఇప్పుడు మనందరికీ కూడా శిష్యులుగా మీ అనుభవాలు చెప్పారు. కానీ జిల్లాలో మెదక్ మండల సాహిత్య పరిషత్తును ఏర్పాటు చేసి వందల కవి సమ్మేళనాలు, వందల అవధానాలు వారు నిర్వహించారు. అవన్నీ సేకరించి వారి యొక్క సాహితీ వైదుష్యాన్ని చెప్పాలి. వారు ఎన్నో శాస్త్ర సభలు చేశారు. మర్కూకు పాండురంగాశ్రమంలో భగవద్గీత యజ్ఞం నలభై ఏళ్ల కింద ఏర్పాటు చేయాలంటే ఒక ముహూర్త నిర్ణయం కోసం తెలంగాణలో అప్పుడు శాస్త్రుల విఠాల చంద్రమౌళి శాస్త్రి గారు కూడా ఉన్నారట, అక్కడ కుక్కునూరు రామశాస్త్రి గారు ఉన్నారట, గౌరీభట్ల రఘురామ శాస్త్రి గారు ఉన్నారట. ఇంతమంది పండితులకు అధ్యక్షత వహించింది శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు. అది ఎంత గొప్ప సంఘటన. అలాంటివన్నీ కూడా అక్కడ రావాలి. అక్కడ భాగ్యనగరంలో పీల్ఖానాలో అతిరుద్రయాగం చేసిన తర్వాత పండిత లోకమంతా కూడా గజారోహణం చేసిన ఆ సందర్భాన్ని ఒక ఐదు పేజీల్లో ఒక చక్కని వ్యాసం రాయొచ్చు. అదేవిధంగా క్షయమాసం వచ్చినప్పుడు క్షయమాస నిర్ణయం కోసం అక్కడ కరపాత్ర స్వామి వారు, అభినవ విద్యాతీర్థ స్వామి వారు శ్రీముఖాలు వచ్చి విశ్వనాథ శాస్త్రి గారి అధ్యక్షతన పండిత సభను పెట్టి ఈ క్షయమాస నిర్ణయం చేయండి అంటే ఉభయ రాష్ట్రాల్లో ఉండే యాభై రెండు మంది సిద్ధాంతులను అక్కడ కూర్చుండబెట్టి మూడు రోజులు తల బద్దలు కొట్టుకునే చర్చలు జరిగి చివరికి క్షయమాస నిర్ణయం మళ్ళీ ఇరవై ఎనిమిదిలో రాబోతున్నది. అంటే ఆనాడు క్షయమాస నిర్ణయం విశ్వనాథ శాస్త్రి గారి అధ్యక్షతన జరిగి దానికి ఉభయ జగద్గురువులు కూడా వారు మనకు శ్రీముఖం ఇచ్చారు. అదొక పెద్ద వ్యాసం. ఇవంతా కూడా ఒక్కొక్కళ్ళు ఒక బాధ్యత తీసుకొని వారి యొక్క పురస్కారాలు, వారు రాసినటువంటి గ్రంథాలైతే ఒక గ్రంథం గురించి ఒక రోజంతా జాతీయ సదస్సు పెట్టినా తక్కువే. గ్రంథాల గురించి ఒకళ్ళు, వాళ్ళ పా సాహిత్యం గురించి ఒకళ్ళు, వాళ్ళ వేద పాఠశాల వారు తెలంగాణ ఆదిశంకర్లు లేకుంటే ఇవాళ మనం ఏ మతంలో ఉండేవాళ్ళమో, ఈ దేశం ఎలా ఉండేదో ఒక్కసారి మనం ఆలోచిస్తే చాలా భయకంపితులం అవుతాం. ఆదిశంకర్లు ఉండడం వల్లే ఇవాళ ఇంత ధైర్యంగా ఈ అడ్డపంచలు వేసుకొని, భస్వాలు పెట్టుకొని, నామాలు పెట్టుకొని, లేకుంటే ఇంకో పూజలు చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. వాళ్ళు లేకుంటే ఏ ఎడారి మతంలోనే మునిగిపోయేవాళ్ళం. అలాగే నైజాం కాలంలో వేద ధర్మం లుప్తమైన సందర్భంలో శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు గనక నా కుటుంబము నేను ఎక్కడో తిరుమల తిరుపతి దేవస్థానంలోనో ఇంకెక్కడో ఉద్యోగం చేస్తా అని ఏ ఒక్క మాట వారు అనుకున్నా ఇంతమంది ఈ మహేశ్వర శర్మలు లేకపోదురు, వేణుగోపాల శర్మలు లేకపోదురు, వెంకటేశ్వర శర్మలు లేకపోదురు. ఇవాళ నా ఉద్యోగం కన్నా, నా వ్యక్తిగత స్వార్థం కన్నా, నా కుటుంబం కన్నా నాకు ఒక వేద ధర్మాన్ని పునరుజ్జీవింపజేయడమే అసలైన ధర్మమని వారు ఆనాడు ఆ పాఠశాల పెట్టడం వల్లే తెలంగాణ వ్యాప్తంగా ఇవాళ నూట డెబ్బై ఐదు ఉభయ రాష్ట్రాల్లోనూ వేద పాఠశాలలు వచ్చాయి. ఇదన్నింటికీ వేద ధర్మ పునరుజ్జీవనానికి మొదటి బీజం వేసింది శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారని ఒక ప్రత్యేకమైన వ్యాసాన్ని మనం అందించాల్సిన అవసరం ఉంది. అందులో వ్యక్తిగత అనుభవాలను పక్కన పెట్టి వారు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో వారి గొప్పతనాన్ని భిన్న పాఠశాలలో ఈ తరానికి వచ్చే తరానికి అందించే విధంగా మీరందరూ కూడా ఆ వ్యాసాలను అందిస్తే మనం ఆగస్టు మార్చిలో పెద్దలందరి సమక్షంలో, ప్రముఖులందరి సమక్షంలో అది ఆవిష్కరించుకుందాం. దయచేసి నా విజ్ఞప్తి, వచ్చే సమావేశం నుంచి అయినా ఎనిమిది గంటలంటే ఖచ్చితంగా ఎనిమిది గంటలకు వచ్చి కార్యక్రమం ఆరంభిస్తేనే వారు సంతోషిస్తారు. వారు ఎనిమిది గంటలకు ఆరంభించకుండా ఆకలి అయ్యే సమయానికి కూడా కొనసాగిస్తున్నారంటే నా పేర శతజయంతి సభ పెట్టి బ్రాహ్మణులందరినీ ఆకలితో అలమటిస్తున్నారని వారు బాధపడితే మళ్ళీ మన బాధనే. అలాంటి పరిస్థితి వారు బాధపడొద్దు. ఎక్కడో ఉన్న వారు మనల్ని బాధ పెట్టనివ్వద్దు. సమయపాలన ముఖ్యం. శిష్యులనే వాళ్ళు ఖచ్చితంగా ఎనిమిది అంటే టంచనగా మీరు తొమ్మిది అంటే తొమ్మిదికి పెట్టుకోండి, పది అంటే పదికి పెట్టుకోండి. ప్రకటించిన సమయానికి ఎట్టి పరిస్థితుల్లో అందరం పది నిమిషాల ముందు రావాలి, అది ప్రారంభం చేసుకోవాలి. రవీంద్ర భారతిలో అయితే ఒక నిమిషం తేడా లేకుండా ఎవరు వచ్చినా రాకున్నా అది ఆరంభమవుతుంది సమాపనోత్సవం. కానీ ఈ సభలు కూడా ఒంటి గంట లోపు పూర్తయి ఒంటి గంట వరకు అందరూ భోజనాలు చేసుకుని, అవసరమైతే భోజనానంతరం ఇంకొక సెషన్ పెట్టుకోవచ్చు. కానీ భోజన సమయం దాటినాక కూడా సభ చెప్తే ఎందుకుంటుందంటే ఆ మాధుర్యం పోతుంది. వారి గొప్పతనాన్ని మనం మొదటి వాళ్ళు ఎక్కువ మంది చెప్పి మిగతా వాళ్ళు సాగదీసేట్టుగా చెబితే ఆ డైల్యూట్ అయ్యి విష ఆ వైశిష్ట్యాన్ని మనం ఇంకేదో తక్కువ చేసిన వాళ్ళు అవుతాం. వక్తలు కూడా సమయపాలన పాటించాలి. పది నిమిషాలంటే పది నిమిషాలు, అధ్యక్షుడి పాత్ర అధ్యక్షుడికి ఎన్ని నిమిషాలో వారు అన్ని నిమిషాలు, ఇలా ఒక డిసిప్లిన్గా క్రమశిక్షణగా వారు ఎంత ధర్మనిష్టతో క్రమశిక్షణతో వారు పాఠశాలను నడిపారో అదే క్రమశిక్షణ, అదే సమయపాలన, అదే ధర్మనిష్టతో మనం కూడా మార్చిదాకా సభలు నిర్వహించుకోవాలని, వచ్చే మాసంలో ఆషాఢ మాసంలో శ్రావణ మాసంలో ఆ జాగ్రత్తలు తీసుకోవాలని సవినయపూర్వకంగా కోరుతూ, ప్రత్యేక సంచిక కోసం మాట్లాడిన వక్తలందరూ రచనల రూపంలో ఆ వారి యొక్క గొప్పతనాన్ని, వైశిష్ట్యాన్ని అందిస్తారని కోరుతూ సెలవు.